జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. VCI ప్రధాన కార్యాలయంలో మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్ల పంపిణీ. దాత జూలూరి రమేష్ బాబుకు అభినందనలు. VCI news. VCI ప్రధాన కార్యాలయంలో మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్ల పంపిణీ. దాత జూలూరి రమేష్ బాబుకు అభినందనలు. సెప్టెంబర్ 17న ఉదయం 11 గంటలకు Vasavi Clubs International ప్రధాన కార్యాలయం విద్యార్థులు, తల్లిదండ్రులతో కిక్కిరిసిపోయింది. వీరంతా 10th, inter, degree, ఇంజనీరింగ్లో 98% మార్కులతో ఉత్తీర్ణులై పై చదువులకు సిద్ధమైన విద్యార్థులు, ఆర్థికంగా వెనుకబడిన ARYA VYSYA బిడ్డలు. 98% మార్కులతో ఉత్తీర్ణులై ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు 10,000 రూపాయల చొప్పున స్కాలర్షిప్ ఇస్తామన్న VCI ప్రకటనకు స్పందించి దరఖాస్తు చేసుకొని ఎంపికైన వారికి చెక్కుల పంపిణీ ప్రారంభం అయింది. చదువుకునే విద్యార్థులను ప్రోత్సహించాలని ఈ పథకాన్ని తీసుకువచ్చిన INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ ఈ పథకానికి 5 లక్షల రూపాయల విరాళం ఇచ్చి దాత రమేష్ బాబు మెరిట్ విద్యార్థుల ఎంపికలో నిర్వహించిన international secretary administration Garlapati Srinivasulu, international executive vice president Siddha Suryaprakashrao, international treasurer Sujatha Ramesh Babu, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు యాదా నాగేశ్వరరావు, ఐఈసీ ఆఫీసర్స్ దర్శి శ్రీనివాస్ గుప్తా, రేణుకుంట్ల శ్రీనివాస్, జిల్లా గవర్నర్లు అన్నం సునీత, మానేపల్లి బంగారాజు, ఇతర వాసవియన్ నేతల చేతుల మీదుగా విద్యార్థులు చెక్కులు అందుకున్నారు. 130 మంది ఎంపిక. VCI ఈ సంవత్సరం విద్యార్థులకు 3 రకాల స్కాలర్షిప్లతో ప్రోత్సహించింది. 1, 98% మార్కుల ప్రతిపాదక 10,000 రూపాయల స్కాలర్షిప్, KCGFపై వచ్చే వడ్డీతో డోనర్లు సిఫార్సు చేసే స్కాలర్షిప్. 3, విద్యానిధి పథకం కింద 25,000 రూపాయల చొప్పున ARYA VYSYA విద్యార్థులకు ఇచ్చే వడ్డీ లేని రుణాలు. వీటిలో మొదటి కేటగిరీ కింద 10,000 రూపాయల స్కాలర్షిప్ పథకానికి అన్ని రాష్ట్రాల నుంచి మొత్తం 130 మంది విద్యార్థులు ఎంపికయ్యారని అంతర్జాతీయ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ చెప్పారు. నేడు అందుకున్న వారు కాక ఇక్కడికి రాలేకపోయిన మిగతా విద్యార్థులకు చెక్కులు పంపుతామని అన్నారు. చెక్కులు అందుకున్న విద్యార్థులు బాగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదిగి తాము నలుగురికి సహాయం చేయాలని సూచించారు. ఈ పథకానికి ఆర్థిక సహకారం అందించిన జూలూరు రమేష్ బాబును అంతర్జాతీయ అధ్యక్షుడు అందరి కరతాళ ధ్వనుల మధ్య అభినందించారు. VCIలో ఏ సంక్షేమ పథకం తీసుకొచ్చినా జూలూరు ముందుకొచ్చి సపోర్ట్ చేస్తారని ప్రశంసించారు. విద్యార్థులు, తల్లిదండ్రుల ఆనందం.
తెలంగాణ, ఆంధ్ర, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి చెక్కులు అందుకున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు. 10,000 పెట్టి ఇంజనీరింగ్ బుక్స్ కొనుక్కుంటామని కొందరు, ఈ డబ్బు మరికొంత కలిపి ఫీజు కట్టేస్తామని మరికొందరు తెలిపారు. ముఖ్యంగా మెరిట్ కింద ఎంపికవడం తమలో ఆత్మవిశ్వాసం నింపిందని, ఈ ప్రోత్సాహంతో మరింత కృషి చేసి మంచి మార్కులు సాధిస్తామని అన్నారు. కొందరు తల్లిదండ్రులు ప్రత్యేకంగా INTERNATIONAL PRESIDENT కలిసి ధన్యవాదాలు చెప్పడం కనిపించింది. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.